Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మూడు వందల ఏళ్ల తర్వాత దీపదుర్గాయోగం. ఈ మూడు రాశులపై కుబేరుడి కనకవర్షం. దీపదుర్గయోగం ఎంతో ప్రభావవంతమైనది. ఈ విషయాన్ని పండితులు చెబుతున్నారు. ప్రధానంగా ఈ యోగం మూడు వందల సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. దీనివల్ల మూడు రాసుల వారికి గొప్ప రాజయోగం పడుతుంది. దీప దుర్గాయోగం అనేది రాహువు కేతువుకు సంబంధించినది. దీనివల్ల కొందరి జీవితాల్లో శుభపరిణామాలు గోచరిస్తాయి. అందుకే దీపదుర్గాయోగం మంచిదని జ్యోతిష పండితులు తెలియజేస్తుంటారు. శాస్త్రంలో కొన్ని యోగాలు మనిషి జీవన విధానంపై ఎంతో ప్రభావం చూపిస్తాయని జ్యోతిష పండితులు భావిస్తారు. దీంతో కొందరు రాత్రికి రాత్రే జీవితంలో సక్సెస్ సాధిస్తారు. ఈ యోగం గురించి చాలా మందికి తెలియదు. తాంత్రిక శాస్త్రంలో దీన్ని గురించి చెబుతుంటారు. జ్యోతిషుల వాదనలు భిన్నంగా వినిపిస్తుంటారు. తాంత్రిక విద్యలు ఉపాసన చేసేవారికే ఇది తెలుస్తుందని చెబుతుంటారు. కొన్ని రకాల తాంత్రిక విద్యలను అత్యంత రహస్యంగా చేస్తారు. వీటి ప్రభావం మనిషిపై ఉంటుంది. ప్రధానంగా తులారాశి వారికి, కర్కాటం రాశి వారికి, మిథున రాశుల వారికి దీపదుర్గా యోగం శుభ ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మిథున రాశి వారికి వీరి జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సమయం. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్ ఉండటంతో పాటు వేతన పెరుగుదల ఉంది. విద్యార్థులు విదేశీయానానికి సంబంధించి ప్రయత్నాలు చేసుకునే ఈ సమయం ఎంతో అనువుగా ఉంటుంది. ఇక కర్కాటం రాశి వారికి స్నేహితులతో అప్రమత్తంగా ఉండాలి. జీవితంలో ఒక్కసారిగా ధనవంతులు అవుతారు. కోర్టు తగాదాల్లో ఉన్న భూమిని వీరు సొంతం చేసుకుంటారు. అనుకోకుండా పెళ్లి కుదురుతుంది. పెద్ద ప్రమాదం నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలోపేతమవుతాయి. తులారాశి వారికి వీరు రాత్రికి రాత్రే స్టార్డమ్ను సంపాదించుకుంటారు. వీరిలో ఉండే తెలివితేటల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అనుకోని విధంగా డబ్బులు చేతికి వస్తాయి. సంపదలో వీరికి కలిగే ఐశ్వర్యం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అలాగే గజలక్ష్మి యోగం నేటి నుంచి ఈ రాశుల వారికి ధనలక్ష్మి కటాక్షం ఉండబోతుంది. మీనరాశిలో సంచరిస్తున్న శుక్రుడు నేడు మధ్యాహ్నం మేషరాశిలో సంచరించబోతున్నాడు. అప్పటికే అక్కడ దేవగురువు బృహస్పతి సంచారం కొనసాగడం వల్ల శుక్రుడు బృహస్పతి కలయిక గజలక్ష్మి రాజయోగానికి కారణం అవుతుంది.
ఈ యోగం వల్ల నేటి నుంచి మే ఒకటవ తారీఖున వరకు కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. గజలక్ష్మి యోగం వల్ల లబ్ధి పొందే రాసుల వివరాల్లోకి వెళితే మేషరాశి వారికి మేషరాశి జాతకులకు గజలక్ష్మి రాజయోగం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. వీరి ఆదాయం పెరిగి సుఖ సంతోషాలతో జీవించే అవకాశం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ రంగంలో విజయాలు సాధిస్తారు. ఒక పెద్ద అవకాశం మీ జీవితాన్ని మార్చేస్తుంది. విద్యార్థులు చదువులో మంచి మార్కులు సాధిస్తారు. ఇక మిథున రాశి వారికి మిథున రాశి జాతకుల గజలక్ష్మి యోగం మంచి ప్రయోజనాలను చేకూరుస్తుంది. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి మీరు సుఖంగా జీవించే అవకాశాలు ఉంటాయి. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. శారీరక సౌఖ్యాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయం వర్తిస్తుంది. ఇక సింహరాశి వారికి గజలక్ష్మీ రాజయోగం కారణంగా సింహరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. సింహరాశి జాతకులు గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. బంధాలు దృఢంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వారికి గజలక్ష్మి యోగం కారణంగా తులారాశి జాతకులకు సత్ఫలితాలు వస్తాయి. ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు అందుకుంటారు. ఆస్తులకు సంబంధించిన వివాదాలు తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీరు సంతోషపడే విషయాలను, వార్తలను వింటారు. ఈ సమయంలో వ్యాపారం చేసేవారికి లాభదాయకంగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.